Anantapuram జిల్లాలోని హార్మోని సిటీలో ఏర్పాటు చేసిన శుభారం న్యూ ఇయర్ వేడుకల్లో అపశృతి జరిగింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఒక వ్యక్తి మృతి చెందాడు. శుభారం న్యూ ఇయర్ వేడుకలకు సింగర్ మంగ్లీతో లైవ్ పాటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈవెంట్ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ నగర్ కు చెందినటువంటి షౌకత్ అనేటువంటి కెమెరా అసిస్టెంట్ కరెంట్ షాక్ గురయ్యాడు. వెంటనే ఎలక్ట్రీషియన్ ని హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా మార్గమధ్యంలో అతను చనిపోయాడు. అనంతపురం జిల్లాలోని హార్మనీ సిటీలో ఏర్పాటు చేసినటువంటి శుభారంభ్ న్యూ ఇయర్ వేడుకల్లో ఈ అపశృతి చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఒక వ్యక్తి చనిపోయాడు. శుభారంభ్ న్యూ ఇయర్ వేడుకలకు సింగర్ మంగ్లీతో లైవ్ సాంగ్స్ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈవెంట్ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ నగర్ కు చెందినటువంటి షౌకత్ అనేటువంటి ఒక కెమెరా అసిస్టెంట్ కరెంట్ షాక్ గురయ్యాడు. వెంటనే అక్కడి నుంచి అతన్ని హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గ మధ్యలోనే అతను మృతి చెందాడు.